Shri మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఈరోజు మనం సింహరాశి వారికి మే 21, 22వ తారీఖులో 21 అనగా బుధవారం, 22 గురువారం వీరి యొక్క జాతక రేఖ ఏ విధంగా ఉంటుంది, అలాగే ఈరోజు వీరు చేయవలసిన పనులు ఏ ఏ రంగాల వారికి ఏ విధంగా ఉంటుంది, అసలు ఈరోజు మంచిదేనా కాదా అనే విషయం గురించి మనం ఈరోజు ప్రత్యేకంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. మాది ఒక చిన్న విన్నపం అండి. దయచేసి మా వీడియోని మీరు చూస్తున్నట్లుగైతే లాస్ట్లో ఒక లైక్ వేయండి. అలాగే వేరే వారికి కనీసం ఒక్కరికైనా షేర్ చేయండి. అప్పుడు మీరు మమ్మల్ని ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే మా యొక్క ఛానల్లో లాస్ట్లో చివరిలో జై శ్రీరామ్ అని కామెంట్ అయితే తప్పకుండా అయితే చేయండి. అలాగే మనం వీడియోలోకి వెళ్తే ఈరోజు మనం సింహరాశి వారు మగ నక్షత్రము 1, 2, 3, 4 పాదములు మరియు పుబ్బా నక్షత్రము 1, 2, 3, 4 పాదములు మరియు ఉత్తరా నక్షత్రము 1వ పాదములో జన్మించిన వారైతే మనకి సింహరాశి కిందకైతే వస్తారండి. ముఖ్యంగా వీరిలోని స్వభావం మనం చూసుకున్నట్లయితే సింహరాశి వారైతే అసలు మాత్రము నాయకత్వ స్వభావం వీరికి చాలా ఎక్కువ. అంటే ఎప్పుడు కూడా ముందుండి అదర్స్‌ని గైడ్ చేయాలని ఎక్కువగా ఆశపడుతుంటారు. అలాగే వీరికి కొంచెం గర్వంగా అంటే గర్వంతో ఉండే స్వభావం ఉంది. కానీ అహంభావం, అహంకారం అయితే వీరికి ఎక్కువగా ఉండదు. ఏదైనా నిలబడాలి అనుకుంటారు. తమదైన శైలిలో వీరైతే ఎదుటి వారికి సమాధానం చెప్తారు. ఆత్మవిశ్వాసం కూడా తన మీద ఉన్న నమ్మకంతో, ధైర్యంతో ఎక్కువగా ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. వీరికి స్వతంత్రత కూడా ఎక్కువే, ఎవరి మీద ఆధారపడరు. స్వతంత్రంగా ఉండాలని ఎక్కువగా కోరుకుంటారు. అలాగే వీరికి ప్రభుత్వ రంగాల్లో కానీ ఎక్కువగా రాణించగలుగుతారు వీరు. ప్రశంసల కొరకు తమ హెచ్చుతగ్గులు కోరుకునేవారు ధోరణి ఎక్కువగా ఉంటుంది. వీరికి దయా, ఉదారత గురించి మనం చూసుకున్నట్లయితే సహాయానికి ముందుంటారు. పెద్ద మనసు అనేది వీరికి ఎక్కువగా ఉంటుంది. ఇతరులను ఆదుకునే యొక్క మనస్తత్వం వీరికి ఎక్కువ. ఆకర్షణీయమైన వ్యక్తిత్వం ఏంటంటే జనసమూహంలో కూడా వీళ్ళు తలుక్కున మెరిసే అంత వ్యక్తులు, చూడడానికి చాలా అందంగా, గాంభీర్యంగాను, హుందాగాను కనపడతారు ఈ వీరు. అయితే వీరికి కొంచెం ఆత్మగౌరవం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అది కాపాడుకోవడానికి వీరు ఎంత ప్రయత్నమైనా చేస్తారు, ఎంత దూరమైనా వెళ్తారు. ఒకసారి నమ్మితే అంతం వరకు గట్టిగా నిలబడతారు వీరు. అంత నమ్మకంగా ఉంటారు. పనులు వెంట వెంటనే జరగాలని కోరుకుంటారు. ఆలస్యానికి చాలా అసహనం వీరికి ఎక్కువ. అలాగే ఎమోషన్స్ కూడా ఎక్కువగా బయట పెడతారు. అలాగే వీరిపైన ఎక్స్ప్రెషన్స్ కూడా ఎక్కువగా ఉంటాయి. కొన్నిసార్లు అయితే అధిక గర్వం ఉన్నా కానీ అది వారికి కొంతమందిలో అహంకారంగా మారుతుంది. అలాగే బాధ్యతలు తీసుకోవడంలో కూడా వీరు చాలా అంటే చాలా ముందుంటారు. ఏదైనా కానీ సంపద విషయంలో కూడా చాలా మక్కువ ఎక్కువ వీరికి. ఎక్కువగా సంపాదన మీద ఎక్కువ ఆలోచన అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే మనసులో ఉన్నవారిని అభిమానంతో చూడగలిగే గుణం అనేది ఎక్కువగా ఉంటుంది. వీరికి కొన్ని సందర్భాల్లో కూడా కొంచెం ఓవర్ కాన్ఫిడెన్స్ అనేది ఈ సింహరాశి వారికి చాలా ఎక్కువగా ఉంటుంది. అందువలన ఈ సింహరాశి వారు ఏంటంటే వీళ్ళకి కొంచెం కాన్ఫిడెన్స్ ఎక్కువ.
అలాగే వీరు నలుగురితో కూడా స్టాండ్ ఔట్‌గా అయ్యే అవకాశాలు, అలాగే చాలా వరకి నేచురల్‌గాను ఉంటారు. ధర్మ ఆచారాలను కూడా చాలా ఎక్కువగా గౌరవిస్తారు. పుణ్య కార్యక్రమాలపై ఎక్కువగా నమ్మకం వీరికి ఎక్కువగా ఉంటుంది. వీరిలో సింహరాశి వారిలో లేడీస్ పరంగా అయితే మాత్రము వీరికి ఆమె గురించి ఆమెకి గర్వం ఎక్కువగా ఉంటుంది. అంటే గర్వభరితమైనటువంటి వారు వీరు. ఆత్మగౌరవం కూడా ఎక్కువగా ఉంటుంది వీరికి. ఎవరి కింద తల వంచడం అస్సలు ఇష్టపడరు లేడీసు. వీరికి చాలా అందం, ఆకర్షణీయత, అభిరుచులు కూడా చాలా ఎక్కువగా ఫ్యాషన్‌గా ఉంటాయి. అలంకరణపై ఎక్కువ మక్కువ చూపిస్తుంటారు ఈ స్త్రీలు. అయితే పెట్టుబడి చేసే దాంట్లో కానీ తనకి ఎక్కువ పెట్టుబడి పెడుతుంటారు. అంటే దుస్తులు గాని, అలంకారాలు గాని ఎక్కువగా ఆలోచన. తమ అభిప్రాయాలను ఎక్కువగా ధైర్యంగా చెబుతుంటారు. వివాదాలకు అస్సలు వెనకాడరు. గొడవలకి అస్సలు వెనకాడే జాతకం కాదు వీళ్ళది. దేనికైనా ముందుంటారు. తన వాతావరణాన్ని తానే నియంత్రించుకోవాలని ఎక్కువగా చూస్తుంటూ ఉంటారు ఈ యొక్క స్త్రీలు. నిజాయితీ గలవారు తమ హృదయం చెప్పేంత వరకు కూడా వీరు ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు. ఆత్మవిశ్వాసానికి మెరుగైన నిర్ణయాలు తీసుకొని ధైర్యంగా ముందుకు వెళ్తారు. కుటుంబ బాధ్యతల పట్ల కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఏదైనా గాని గృహ పరిపాలనలో కూడా అథారిటీ చూపిస్తూ ఉంటారు. అలాగే తనకున్న లక్ష్యాలు సాధించేదాకా నిస్సహాయత అసలు చూపరు. అలాగే వీరికి అభినయ, సంగీతం, కళల పట్ల చాలా మక్కువ ఎక్కువనే మనం చెప్పుకోవాలి. ఇక సింహరాశి వారికి సంబంధించిన సమగ్రమైన వ్యక్తిత్వ లక్షణాలైతే మాత్రము వీరిలో చాలా ఎక్కువగానే ఉంటవి. అసలు ఎట్టకేలకి చెప్పుకోవాలంటే వీరు చాలా బలమైన వారని మనమైతే చెప్పుకోవచ్చు. ఇకపోతే సింహరాశి వారిలో అయితే మాత్రము మనం చూసుకున్నట్లయితే ఒక ఇద్దరు వ్యక్తుల వల్ల అయితే వీరికి పెద్ద సమస్యలు వచ్చే అవకాశాలైతే ఎక్కువగా కనిపిస్తున్నాయి. అసలు ఆ ఇద్దరు వ్యక్తులు వీరికి ఎటు పక్క నుంచి ఉన్నారు, అసలు వారు వీరికి ఏమవుతారనే విషయం కూడా మనం చూసుకున్నట్లయితే అది ఈ 2 రోజుల్లో ఒక రోజైతే వాళ్ళు పరిచయాలు ఏర్పడే అవకాశాలు ఉన్నవి. అందులో తెలుసుకుందాం. ముందుగా మనము సింహరాశి వారికి మే 21 బుధవారం నాడున వారి యొక్క జాతకము పరంగా అలాగే కుటుంబ ఆరోగ్య ధన విషయంలో చూసుకున్నట్లయితే ఈరోజు వీరికి చాలా సామాన్యంగా మిశ్రమ ఫలితాలు అయితే ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నవి. బుధగ్రహ ప్రభావం వలన మనసులో చంచలత పనులపై ఆలస్యంగా ఉండే అవకాశం ఉంది. అయినప్పటికీ ధైర్యంగా నిర్ణయాలు సకాలంలో తీసుకుంటారు. అవి ఖచ్చితంగా విజయవంతంగా దూసుకు వెళ్ళగలుగుతాయి. ఈరోజు వీరికి ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్యం సాధారణ స్థితి అయితే కనిపిస్తుంది. గ్యాస్ట్రిక్ సమస్యలు, ఒత్తిడి వల్ల తలనొప్పి, అలసట ఉండే అవకాశం ఉంది. ఎక్కువగా నీరు త్రాగడం, తేలికపాటి ఆహారం తీసుకోవడం వలన వీరికి ఈరోజు చాలా మంచిగా ఉంటుందని ఆరోగ్యంలో చూసుకోవచ్చు. ఇక మనం ధనం విషయంలో చూసుకుంటే ఆర్థికంగా చిన్న చిన్న ఖర్చులు అయితే ఎదురవుతాయి వీరికి. అనుకోని ఖర్చులు పెరిగే సూచనలు ఉన్నాయి. అప్పులు తీర్చేయడము, అలాగే పాత అప్పులపై ఏదైనా ఉన్నట్లయితే ప్రణాళికలు వేయడము, కొత్త అప్పులు ఇచ్చే దాంట్లో అయితే కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి.
వీరికి కుటుంబంలో గాని, దాంపత్య జీవితంలో గాని వీరికి చూసుకున్నట్లయితే భార్యాభర్తల మధ్య చిన్న చిన్న వాదనలైతే జరగొచ్చు. కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు కోపాన్ని, కటువుని నియంత్రించుకోవడం మంచిది. పెద్దల మాట వినడం వలన వీరికైతే ఈరోజు చాలా మంచిగా ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. ఉద్యోగ వ్యాపారాల గురించి మనం చూసుకున్నట్లయితే ఉద్యోగస్తులకి ఒత్తిడితో కూడిన పని భారం అయితే పెరుగుతుంది. వీరిపై ఉన్నవారు చాలా ఒత్తిడికి స్థితికి రావచ్చు. అలాగే వ్యాపారాలు మాత్రం వీరికి మోస్తారు లాభాలైతే కలుగుతాయి. కొత్త పెట్టుబడులు పెట్టడానికి తలిస్తే ఆలోచించి ముందుకు వెళ్ళడం మంచిది. అంటే ఈరోజు ఉద్యోగస్తులకి, వ్యాపారస్తులకి కొంచెం బాగానే ఉందనుకోవాలి. కొంచెం పని భారం అయితే పెరుగుతుంది. అలాగే ఈరోజు చదువుకునే వారికైతే కాస్తంత తేలికపాటి చదువు జ్ఞానం పెంచుకోవడం వలన, చదివినవి గుర్తు తెచ్చుకోవడం వలన వీరికైతే కొంచెము ముందుకు వెళ్ళే అవకాశాలైతే ఎక్కువగా ఉన్నవి. అయితే సింహరాశి వారు గనక మనం చూసుకున్నట్లయితే విదేశాలు వెళ్ళే వారికి కూడా ఈరోజు కొంచెం చాలా అనుకూలమైన వాతావరణం అనే మనం అనుకోవాలి. ఏదైనా వీసాలకు సంబంధించింది కానీ, విదేశాలు వెళ్ళి ఏదైనా స్థిరపడడానికి వెళ్ళేవాళ్ళు కానీ, లేదా అక్కడ ఉద్యోగం చేసేవారు కానీ, లేదా ఉద్యోగం నుంచి వచ్చేవారు కానీ ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే సింహరాశి వారికి కోర్టు సంబంధించిన విషయాల్లో కానీ కొద్దిగా కోస్తంత వాయిదా పడే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నవి. వీరి యొక్క అనుకున్న పనులైతే చాలా అంటే చాలా వరకు చాలా నిదానంగా నత్తనడకన నడుస్తాయని మనం గ్రహించాలి ఈరోజు. అలాగే ఈరోజు రియల్ ఎస్టేట్ వ్యాపారంలో కూడా సింహరాశి వారికి చాలా అనుకూలంగానే ఉంటుంది. కొత్త సిబ్బంది వస్తారు. అలాగే కొత్త వ్యాపారం కూడా జరిగి వీరికైతే కొంచెం ముందుకు వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే సింహరాశి వారికి అసలు ఈరోజు 21వ తారీఖున బుధవారం ఈరోజు మంచిదేనా కాదా అంటే వీరికి సాధారణంగా ఆదివారం, మంగళవారాల్లో సింహరాశి వారికి శుభప్రదాయకమైన రోజులు. కానీ ఈ రోజులతో కొత్త పనులు ప్రారంభించడం, నిర్ణయాలు తీసుకోవడం మంచిది. కావున ఈ రోజైతే మాత్రము వీరికి చాలా అధికారంగా పరంగా కూడా చాలా మంచిగానే ఉంటుందని మనం అనుకోవాలి. కానీ వీరు ఏదైనా కానీ ఒక బిజినెస్‌లు మొదలు పెట్టాలన్నా కానీ ఆదివారం పూట లేదా మంగళవారం పూట మొదలు పెడితే మంచిది. గడిచిన 2 రోజుల్లో కొంచెం అనుకూలంగా లేకపోయినా ఈ రోజైతే వీరికి వ్యాపార ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉంటుంది. అలాగే ఈరోజు మనం చూసుకున్నట్లయితే మనం ఇందాక చెప్పిన విషయంలో ఈరోజు ఇద్దరు స్నేహితులైతే వీరికి నష్టాలు కలిగించేవారు ఉన్నారు. ఎందుకంటే మీ యొక్క స్థితి మారుతుందని గ్రహించి మీ స్నేహితులలో ప్రత్యేకంగా ఎస్ అనే అక్షరం కలిగిన వారు, అలాగే ఆర్ అనే అక్షరం కలిగిన వారు, ఈ ఇద్దరు స్నేహితులు మాత్రము మీ యొక్క జీవితంలోకి వచ్చి మిమ్మల్ని అల్లకల్లోలం చేసే అవకాశాలు అయితే కొంచెం కనిపిస్తున్నాయి. అందువలన ఈరోజు కొంచెం స్నేహితులతో జాగ్రత్తగా ఉండాలి. అలాగే మనం చూసుకున్నట్లుగా గనక అయితే ఈరోజు ఈ జాతకులకు మాత్రము సింహరాశి వారికి మే 22వ తారీఖున మనం గనక చూసుకున్నట్లయితే ఈరోజు గురువారం వీరికి ముఖ్యంగా కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే ఈ రోజున వీరికి చాలా మిశ్రమ ఫలితాలు అయితే కనపరచవచ్చు. భావోద్వేగాలు అధికంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. ముఖ్యంగా జీవిత భాగస్వామి లేదా పిల్లలతో చాలా ఆహ్లాదకరంగా ఉండొచ్చు. పిల్లల విషయంలో కొంచెం చిన్న చిన్న తేడాలు కూడా కలగవచ్చు.
అలాగే ప్రేమలో ఉన్న వారికైతే ఇది కొంత గందరగోళమైన దినం కావచ్చు. చిన్న అర్ధ మార్గాలనేవి కొంచెం ఉంటాయి. అలాగే చిన్న చిన్న గొడవలే పెద్దగా మారవచ్చు. అవి మారకుండా చూసుకోవాలి. ఓపికతో మాట్లాడితే సంబంధం మరింత బలపడుతుంది. పెళ్లికి ప్రయత్నిస్తున్న వారైతే ఈరోజు స్వల్ప ఆటంకాలు ఎదురు కావచ్చు. కానీ సానుకూలమైన పరిణామాలైతే ఈరోజు కలగవచ్చు. అంటే ఈరోజు ప్రేమికులకి కొంచెం నిదాన పడితే మాత్రం ఖచ్చితంగా మంచిగా ఉంటుంది. ఇక ధనపరంగా చూసుకున్నట్లయితే ఆర్థికంగా ఈరోజు కొంచెము మీడియంగా ఉంటుంది. అనుకోని ఖర్చులు సంభవిస్తాయి. పాత రుణాలు కానీ, ఏదైనా కొత్త ఖర్చులు కానీ అవసరమైనటువంటి వాటికి కొద్దిగా ఎక్కువ ఉంటుంది. పొదుపు దిశగా ఈరోజు నియంత్రణ చేయాలి. అంటే డబ్బు ఈరోజు అసలు ఖర్చు పెట్టకూడదు మీరు. ఉద్యోగపరంగా ఈరోజు మిశ్రమమైన రోజు. మీపై వీరి బాధ్యతలు ఎక్కువగా పెరుగుతాయి. సహచరులతో మెలకువగా ఉండాల్సిన అవకాశము, కొన్ని నిర్ణయాలు వాయిదా వేయటం మంచిది. అలాగే వేసిన పనులు పూర్తి చేయడం ద్వారా కూడా మీకు విశ్వాసం పెరుగుతుంది. అంటే పాత పనులు ఏదైనా ఉన్నాయా? ఆ పనులు మీరు ముందుగా పూర్తి చేయవచ్చు. ఈ రోజు జరుగుతున్న పనులు ఒక 2 రోజులు వాయిదా వేయటం వల్ల మీకు కొంచెం అనుకూలంగా ఉండవచ్చు ఈరోజు. వ్యాపార పరంగా ఈరోజు వ్యాపారస్తులకి కొత్త అవకాశాలైతే వస్తాయి. అయితే వాటిని పూర్తిగా విశ్లేషించి నిర్ణయం తీసుకోవాలి. అయితే వారిలో సహా పాలకులతోటి విభేదాలు రావచ్చు. కానీ వాటిని సున్నితంగా ఎదుర్కోవాలి. వాస్తవికంగా లాభాలు తక్కువ ఉండొచ్చు. కానీ నిలకడ ఉండే రోజు. ఈరోజు కొద్ది డబ్బు అయితే ఎక్కువగా రాదు. కానీ చాలా నిలకడగా ఉంటుంది. ఒక అండర్‌స్టాండింగ్ వస్తుంది ఈరోజు. అయితే ఈరోజు స్వల్పంగా ఒత్తిడిని ఎదుర్కొనే అవకాశం, మానసిక శాంతి కొరకు కొద్దిగా కొంచెం సమస్యలొస్తాయి. కావున ఈరోజు ఒత్తిడి తగ్గించేందుకు ఈరోజు ధ్యానం చేయాలి మీరు. అయితే సింహరాశి వారు గనక మనం చూసుకున్నట్లయితే ఈ 2 రోజులు ఏదైనా వీరు ప్రత్యేకమైన పనేదైనా చేయాలన్నా, అలాగే ఏదైనా ఒక ముందుకు వెళ్ళాలనుకున్నా గానీ, ఈ రోజైతే మాత్రం వీరికి కొంచెము అనుకూలంగా అయితే లేదండి. గురువారం కొంచెము జాగ్రత్తగా ఉండాలి. సింహరాశి వారి మిశ్రమ ఫలితాలు ఇవ్వగలిగినా గానీ, కొంచెము ఒత్తిడి ఎక్కువ కనిపిస్తుంది. జాగ్రత్తగా వ్యవహరిస్తే కొంచెము సమయ పరిస్థితులైతే తేలిగ్గా చూసుకోవచ్చు. ధన విషయంలో, ఆరోగ్య విషయంలో కొంచెం శ్రద్ధ అవసరం. అయితే ఈరోజు వీరికి ఖచ్చితంగా అయితే మాత్రము పాటించవలసిన పరిహారం ఏమిటంటే, కుదిరితే గురువారం రోజున పసుపు వస్త్రాలు ధరించండి ఈరోజు మీరు. బ్రాహ్మణులకి పసుపు లేదా పసుపు ధాన్యం చేయడం వల్ల వీరికి శుభదాయకము. అలాగే గురుదేవుని ఆలయం దర్శించడం లేదా వేట పాఠశాలకు వెళ్ళి దానం చేయడం శుభప్రదం. కుదిరితే ఈరోజు మీరు ఓం గ్రాం గ్రీం ఘౌం సం గురవే నమః అనే మంత్రాన్ని రోజుకి 108 సార్లు జపించడం వలన ఈ 2 రోజులు మీకు కొంచెం అనుకూలంగా ఉండే అవకాశాలు అయితే ఉన్నవి. మరిన్ని వీడియోల కోసం సింహరాశి వారి వీడియో ఇప్పటిదాకా చెప్పిన విషయాలన్నీ మీకు మంచిగా అనిపిస్తే మరిన్ని వీడియోల కోసము మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే దయచేసి ఒక లైక్ అయితే ఇవ్వండి. మా వీడియోని కొద్దిగా మరింత మందికి షేర్ చేయండి. అలాగా వేరే వారికి షేర్ చేయడం వల్ల మా వీడియో వేరే వారికి కూడా ఉపయోగపడవచ్చు. అలాగే ఈరోజు మీరైతే ఖచ్చితంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ ఇద్దరు స్నేహితులతో అయితే మాత్రం చాలా జాగ్రత్తగా ఉంటే మంచిది. శుభం.